ఏపీలో చూసుకున్నట్లయితే గతంలో ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకుంటే ఊహించని షాక్ అయితే తగిలేలా ఉంది. ఎందుకంటే వైకాపా కార్యకర్తలకే ఉద్యోగాలు అయితే ఇచ్చారని చెప్పేసి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. పశుసంవర్ధక శాఖలో ఉద్యోగాల భర్తీలో అక్రమాలు జరిగాయని వైఎస్ఆర్ జిల్లాకు చెందిన పలువురు అభ్యర్థులు వాపోయారు. ఈ మేరకు విజయవాడలోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో సోమవారం నిర్వహించిన వారధి కార్యక్రమంలో వారు ఫిర్యాదు అయితే చేశారు. మెరిట్లో ఉత్తీర్ణులైన తమకు కాకుండా వైకాపా కార్యకర్తలకు ఉద్యోగాలు ఇచ్చారని ఎన్డీఏ ప్రభుత్వం చొరవ తీసుకుని న్యాయం చేయాలని వినతిపత్రం ఇచ్చారు. ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని శర్మ, నేతలు బిట్రా సత్యనారాయణ, శివనారాయణ, మిగిలిన వారందరూ కూడా ఇందులో అయితే ఉన్నారన్నమాట. ముఖ్యంగా విశాఖపట్నంలో ఓ ఫార్మసీ కళాశాల అనుమతి లేకుండా కూడా అడ్మిషన్లు తీసుకుని బోర్డు తిప్పేసిందని కూడా విద్యార్థులు అయితే పేర్కొన్నారు. ముఖ్యంగా ఏదైతే వైసీపీ టైంలో ఉన్నప్పుడు ఏ ఉద్యోగాలు తీసుకొచ్చారో మీకు సచివాలయ ఉద్యోగులు అని చెప్పేసి తీసుకొచ్చారు. అందులో చాలా గోల్మాల్ అయితే జరిగినాయని, వైకాపా కార్యకర్తలకి జాబులు అయితే ఇచ్చుకోవడం అయితే జరిగిందని, ఈ ఉద్యోగుల వల్ల నిజంగా అర్హత ఉన్న ఉద్యోగులందరూ అంటే నిరుద్యోగులందరూ కూడా నష్టపోయారని, సో ఈ ఉద్యోగులకు సంబంధించి అసలైన వాస్తవమైన అక్కడ అర్హతలు ఉన్నాయో లేదో గుర్తించాలని చెప్పేసి ఈ సచివాలయానికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి గుర్తించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో అదే కానీ జరిగితే ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగుల కింద ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగుల కింద ఉన్నారో వారందరూ కూడా ఊహించిన షాక్ అయితే అవుతుంది వీరందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.